అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధన స్థానంలో నాలుగు రకాల వరి విత్తనాలను రైతుల కోసం అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో వాళ్ళ పర్యవేక్షణలో నాణ్యమైన విత్తనానికి తగు చర్యలు తీసుకొని ప్రొడ్యూస్ చేసినటువంటి విత్తనం కాబట్టి క్వాలిటీ విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ సోనా అంటే R N R one five zero four eight, Rajendranagar వరి four R N R two one two seven eight, ఇంకొకటి ఆ రాజేంద్రనగర్ వరి ఐదు రకం, ఇది వచ్చేసి R N R two nine three two five, ఇంకొక వెరైటీ వచ్చేసి రాజేంద్రనగర్ వరి two eight three six one. ఈ నాలుగు రకాలతో పాటుగా R N R three one four seven nine అనే రకాన్ని మనకు ఫౌండేషన్ విత్తనాన్ని అందుబాటులో ఉంచడం జరిగింది. దీనికి సంబంధించి కేజీకి ఇక్కడ ధరలు అందుబాటులో ఉన్నాయి. తెలంగాణ సోనా వచ్చేసి యాభై మూడు రూపాయలు, తెలంగాణ వరి ఐదు రకం వచ్చేసి యాభై మూడు, అదేవిధంగా తెలంగాణ వరి ఐదు రకం వచ్చేసి నలభై నాలుగు రూపాయలు, తెలంగాణ వరి two eight three six one రకం వచ్చేసి నలభై నాలుగు రూపాయల కేజీ చొప్పున, అదేవిధంగా R N R three one four seven nine యాభై మూడు రూపాయలకు కేజీ చొప్పున అందుబాటులో కలదు. దీనికి సంబంధించిన పంట కాలాలు చూసినట్టయితే మనకు R N R one five zero four eight నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల పాటు డ్యూరేషన్ ఉంటుంది. అతి సన్న గింజ రకం సుమారుగా మనకు ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. రాజేంద్రనగర్ వరి R N R two one two seven eight నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజుల పంట వ్యవధి కాలం ఉంటూ సన్న గింజ రకం దాదాపుగా ఇరవై ఎనిమిది క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. రాజేంద్రనగర్ వరి ఐదు రకం అంటే R N R two nine three two five ఇది నూట ఇరవై రోజుల పంట వ్యవధి కాలంతో పాటుగా దొడ్డు గింజ ముప్పై క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. రాజేంద్రనగర్ వరి two eight three six one అనే రకం నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు దొడ్డు గింజ రకం, ఇది సుమారుగా ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. R N R three one four seven nine అనే వెరైటీ ఇది నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు అతి సన్న గింజ రకం ఇరవై ఎనిమిది క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విత్తనాల కోసం వ్యవసాయ పరిశోధన స్థానం రాజేంద్ర నగర్లో సంప్రదించగలరు.